నాలుక మీద మచ్చలు ఉంటే అటువంటి వారు ఏం చెప్పినా జరుగుతుందని వారు అన్న మాటలు నిజమవుతాయని చాలామంది భయపడుతూ ఉంటారు. అయితే ఇందులో వాస్తవమెంత? నిజంగానే నాలుకపై మచ్చలు ఉన్నవారు ఏం చెప్పినా జరిగి తీరుతుందా మనం తెలుసుకుందాం. సాముద్రిక శాస్త్రం ప్రకారం మన శరీరంలో ఉండే ఎటువంటి మచ్చలు అయినా కొన్ని శుభ సంకేతాలను, కొన్ని అశుభ సంకేతాలను కలిగి ఉంటాయి. ఇక నాలుకపై ఉండే మచ్చలు కూడా అటువంటి సంకేతాలని కలిగి ఉంటాయి. నాలుక దిగువ భాగంలో మచ్చలు ఉంటే శుభంగా పరిగణిస్తారు. నాలుక దిగువ భాగంలో మచ్చలు ఉన్నవారు మంచి కళాకారులుగా కళారంగంలో రాణిస్తారు. మతపరమైన కార్యకలాపాలలో ఎక్కువగా గడపడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించడం చేస్తారు. నాలుక కింద మచ్చలు ఉన్నవారు బాగా ఆహారం తినడానికి ఇష్టపడతారు. ఇక నాలుక పైభాగంలో మచ్చలు ఉండడాన్ని అరిష్టంగా భావిస్తారు. ఇలా నాలుక పై భాగంలో మచ్చలు ఉండటం ఏమాత్రం మంచిది కాదని చెబుతారు. నాలుకపై పుట్టినప్పటి నుంచి మచ్చలు ఉంటే అలాంటి వారు కొన్ని నియమాలను పాటించాలని, వారు తొందరపడి మాట్లాడకూడదని చెబుతారు. అలా కాకుండా నాలుకపై అకస్మాత్తుగా మచ్చలు వస్తే త్వరలోనే వాళ్లు పెద్ద అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెబుతారు. నాలుకపై మచ్చలు ఉన్న ఉన్నవారు ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడాలి. వారు దుష్టులకు దూరంగా ఉండాలి. కొంతమేరకు వారు మాట్లాడినది జరిగే అవకాశం ఉంటుంది. అందుకే వారు ఎప్పుడూ మంచే ఆలోచించాలి, మంచి విషయాలనే మాట్లాడాలి. నాలుకపై మచ్చలు ఉన్న వారందరూ ఏది మాట్లాడితే అది నిజమవుతాయని చెప్పలేం. ఇది ఒక నమ్మకం మాత్రమే. కాకుంటే నాలుకపై మచ్చలు ఉన్నవారు మంచి కళాప్రియులుగా ఉంటారు. మహిళలకు నాలుకపై మచ్చలు ఉంటే సంగీతాన్ని బాగా ఇష్టపడతారు. నాలుక కుడివైపున మచ్చలుంటే వారు చాలా ఎక్కువగా మాట్లాడతారు. నాలుకపై మచ్చలు ఉన్న వ్యక్తులు దౌత్యపరమైన సంభాషణలు బాగా చేస్తారు. నాలుకపై మచ్చలు ఉన్నవారు చెడు మాట్లాడితే చెడు జరుగుతుంది అని ఎక్కడ ఆధారాలతో నిరూపించబడనప్పటికీ అనాదిగా చెప్పుకుంటున్న విషయం కాబట్టి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. నాలుకపై మచ్చలు ఉన్నవారు కూడా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉంటే మంచిది.
మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి, ఇతరులకి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.